Hello friends, welcome to our channel. ఇప్పుడు మన సరస్వతి వ్రత కథ గురించి చెప్పుకుందాం. సూత మహాముని శౌనకాది మహామునులను చూసి ఇట్లనియే, ఓ మహర్షులారా, మీకొక ఉత్తమైన వ్రతరాజమును వినిపించేదని వినుడు అని చెప్పసాగాను. ఆశ్వయుజ శుక్లపక్ష పాడ్యమి మొదలుకొని 9వ రాత్రులు దుర్గా లక్ష్మీ సరస్వతులు పూజించవలేను, లేదా మూలా నక్షత్రము మొదలుకొని పూజ చేయవలేను అనినా ఋషివర్యులు సూత మహామునితో, ఓ మహాత్మా, పూర్వము ఈ వ్రతమును ఎవరైనా ఆచరించారా? అలా ఆచరించిన వారికి ఎలాంటి ఫలితము కలిగినది అని అడుగుగా, ఓ మునులారా, కృతాయుగంబునందు మహాధర్మాధికుండు ప్రజాపాలన సమర్థుండు అయిన సుకేతు అనే రాజు కలడు. అతనికి సౌందర్య గాంభీర్య యవ్వన సంపన్నురాలగు సువేది అని భార్య గలదు. ఇట్లుండగా రాజునికి అతని జ్ఞాతులకు విరోధము సంభవించి యుద్ధ సన్నద్ధుడై కథనరంగమునకు పోయి భీకరముగా యుద్ధము చేయుచుండెను. ఆ యుద్ధమునందు సుకేతుడు శత్రువుల దాడికి నిలవుజాలక పరిగెత్తిపోవుచుండెను. ఇట్లు పోవుచున్న సుకేతుని చూసి అతని భార్య, ఓహో, నా నాథుడు సమరమున నిలువలేక పారిపోవుచున్నాడు, నేను ఇచ్చట నిలువదగదు అని సువేద భర్తను అనుసరించి వెళ్ళిపోయెను. ఇట్లు ఇరువురు కొంత దూరము పోయి ఒక అరణ్య ప్రాంతంలో ప్రవేశించి క్షుద్బాధ పీడితులగుచు నివసిస్తుండగా కొన్ని రోజులకు ఆ రాజు వ్యాధి పీడితుడై నడుచుటకు కూడా శక్తి లేక ఉండెను. అంత ఆ రాజ్యపతిని బాధార్తురాలే భర్తను తన తొడపై నుంచుకుని ఉండగా అంగీరస మహర్షి ఆ వనితామణి చెంతకు వచ్చి ఇట్లని, ఓ నారీ తిలకమా, నీకు క్షేమము కలుగు కాక. మీరు ఇరువురు ఎవరు? ఇచ్చడికి ఎలా వచ్చితిరి? రాజ్యంబును బంధుజనులను వదిలి ఒంటరిగా ఆకలిచే పీడింపబడుచు ఈ వనమునందు ఎలా సంచరిస్తున్నారు అని అడుగుగా ఆమెకు మాట్లాడుటకు నోరు రాక కనుల నుండి బొటబొటా కన్నీరు కార్చుచు వెక్కి వెక్కి ఏడ్చుచుండును. అంతటా ఆ మునివర్యులు, ఓ వనితారత్నమా, బాధపడకు. లోకమున ఎవ్వరూ కూడా బాధపడుట వలన ఏ కార్యమును సాధించలేదు. కావున మీ బాధలన్నీయూ తొలగిపోయే ఉపాయము చెప్పెదను అనగా ఆ సువేది ఇట్లనియే, ఓ మునివర్య, ఇతను నా భర్త. ఇతడు రాజ్య పరిపాలనము చేయుచుండగా కొద్ది రోజులకి ఇతనికి జ్ఞాతులకిను విరోధం సంభవించెను. అంత ఇరువురు యుద్ధమును చేసిరి. ఆ యుద్ధమున శత్రువుల దాడిని తట్టుకోలేక నా భర్త యుద్ధము నుండి పారిపోయి వచ్చును. నేను కూడా అతని వెంట వచ్చి తిని. కావున ఓ మహాత్మా, మరలా మాకు రాజ్యమును పుత్ర సంతానమును కలుగుటకు ఉపాయమును చెప్పమని అనేక విధములుగా ప్రార్థించెను. అప్పుడు అంగీరస మహర్షి ఈ విధముగా నేను, ఓ పుణ్యవతి, నా వెంట రమ్ము. అతి సమీపమున పంచవటి తాటకమునందు దుర్గాక్షేత్రమున్నది. అచ్చట ఆ మహాదేవిని భక్తియుక్తులతో పూజించిన నీకు మరలా రాజ్యమును పుత్ర పౌత్రాది సంపదలు కలుగునని చెప్పిన ఆ సువేది తన భర్తను మోసుకుని అంగీరస మహర్షి దగ్గరకు పోయెను. ఆ మహర్షి సువేది భర్తతోడ స్నానము చేయమనిన ఆ పతివ్రతయు స్నానము చేసి వస్త్రమును ఎండబెట్టుకుని వచ్చిన తాటనే అంగీరస మహర్షి సువేదిసే దుర్గా సరస్వతి దేవతలకు షోడశోపచారములతో పూజ చేయించెను. ఇట్లు సువేది పాడ్యమి మొదలుకొను 9 దినములు పూజ చేసి 10వ దినమున ఉదయముననే మేల్కొని స్నానము చేసి దుర్గాదేవి యొక్క మంత్రమును ఉచ్చరించుచు హోమం చేసి అంగీరస మహర్షికి దంపద పూజ చేసి వారి అనుగ్రహం వలన దశదానాది వివిధ దానములను చేసి యథావిధిగా వ్రతమును పరిసమాప్తి గావించెను. అంగీరస మహర్షి ఆశ్రమనందు కొన్ని దినములు సుఖముగా ఉండగా ఆ అమ్మవారి మహత్యం వలన సువేది గర్భము దాల్చి 10వ మాసమున ఒక పుత్రుని గనెను. అంతటా అంగీరస మహర్షి ఆ బాలునకు జాతకర్మాది సంస్కారాదులను మొనర్చి సూర్యప్రతాపుడు అని నామకరణము చేసెను. 5 సంవత్సరములు రాగానే విద్యాభ్యాసములు చేయించెను. అంతటా ఆ బాలుడు సకల క్షాత్ర విద్యలు నేర్చుకుని యవ్వనంబు వచ్చిన తోటని ఆ మహర్షి యొక్క అనుమతి తీసుకుని తన శత్రువులపైకి యుద్ధమునకు పోయి వారితో భీకర యుద్ధము చేసి ఆ యుద్ధమునందు శత్రువులను తన అస్త్రశస్త్రములు చే గడగడలాడించి వారిని ఓడించి తన రాజ్యమును చేజిక్కించుకొనును. పిదప అంగీరస మహర్షి ఆశ్రమమునకు వచ్చి ఆ మునివర్యుని ఆశీర్వాదము తీసుకుని తల్లిదండ్రులు తీసుకుని తన రాజ్యమునికి వెళ్ళెను. ఆ సువేది ప్రతి సంవత్సరమును దుర్గా సరస్వతులను పూజించుచు ఇహలోకంబున పుత్ర పౌత్రాదులతో సకల సంపదలతో కూడుకుని సుఖముగా నుండి అనంతరము స్వర్గలోక ప్రాప్తి నొందెను. ఈ వ్రతమును బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు చేయవచ్చును. మరియు ఈ కథను వినివారును పఠించువారును సకల పాప విముక్తులై ఇహలోకమున సర్వసుఖములను అనుభవించే చివరికి స్వర్గలోక ప్రాప్తి నొందిదురు. శ్రీ సరస్వతి వ్రత కథ సమాప్తము. Please like, share and subscribe.